Hello friends, welcome back to my channel Sri Padmavathi Cutpieces, always trending collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి కిడ్స్ వేర్ అండి. చిన్నపిల్లలకి సంబంధించిన పట్టు పరికిణి జాకెట్లు. చిన్నపిల్లలు పట్టు పరికిణీలు వేసుకుంటే ఎంత ముద్దుగా ఉంటారో కదా. ఇది మీకు క్లాత్ వస్తుంది, మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలి. కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా బాగుంటాయి. మీకు పరికిణి సెపరేట్గా అండ్ బ్లౌజ్ సెపరేట్గా వస్తుంది. మీకు బడ్జెట్లోనే ఉంటుంది కాస్ట్ కూడా. మాది హోల్సేల్ షోరూమ్. మేము సింగిల్ పీస్ కూడా మేము మీకు సేల్స్ చేస్తాము. మీకు ఓపెన్ చేసి కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మీకు పరికిణి వస్తుందండి. కింద పరికిణి మొత్తం మీకు ఇదే వస్తుంది. ఇది 3, 4, 5, 6 ఇయర్స్ వరకు మీకు చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. కింద పెద్ద అంచుతో మీకు పరికిణి అనేది వస్తుంది. పైనంతా మీకు ఇలా డిజైన్ వస్తుంది. మొత్తం పరికిణి సెట్స్ అన్నీ మీకు ఇలాగే ఉంటాయి. డిజైన్ మారుతుంది కానీ ప్యాటర్న్ మాత్రం ఇదే. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీని మీద మగ్గం వర్క్ అయినా లేదా కంప్యూటర్ వర్క్ అయినా చేయించుకుంటే చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి. మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్ వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. కలర్స్ కూడా నేను అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి colours. Thank you for watching. Bye.